Welcome to RIGHTIVE Solutions. Dear friends, ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే 30/6/2024 రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు IPC, CrPC, Indian Evidence Act అనే క్రిమినల్ మేజర్ చట్టాలు, క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అనేవి ఇండియాలో అమల్లో ఉన్నాయి. 1/7/2024 డేట్ చేంజ్ అయిన దగ్గర నుంచి BNS 2023, BNSS 2023, BSA 2023. BNS 2023 అంటే భారతీయ న్యాయ సంహిత 2023. అదేవిధంగా బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక్ సురక్షా సంహిత 2023, అదేవిధంగా బిఎస్ఏ భారతీయ సాక్ష్య అధినియం 2023 అమల్లో ఉన్నవి. ఐపీసీకి రీప్లేస్మెంట్ బిఎన్ఎస్ 2023, సిఆర్పిసికి replacement BNSS 2023, IEA Indian Evidence Act replacement BSA Bharatiya Sakshya Adhiniyam 2023. First ఐపీసీకి, సిఆర్పిసికి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్కి సంబంధాలు ఉన్నాయి. ఐపీసీ అనేది సబ్స్టాన్షియల్ లా, అంటే దాంట్లో నేరాలకి నిర్వచనం, దానికి పనిష్మెంట్స్ అనేవి దాంట్లో ఉంటాయి. అదేవిధంగా సిఆర్పిసిలో నేరం జరిగిన తర్వాత ఏ విధంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా చేయాలి, కోర్టులో అతనికి ట్రయల్ ఏ విధంగా చేయాలి, అతనికి శిక్ష పడిన తర్వాత అతని అప్పీల్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయి, ఇతని మొత్తం చివరి దాకా క్షమాభిక్షల దాకా అప్ టు ప్రెసిడెంట్ వరకు వెళ్ళవలసిన పరిస్థితుల గురించి క్లియర్గా సిఆర్పిసిలో మెన్షన్ చేస్తుంటుంది. అదేవిధంగా కేసు నమోదైనాక సాక్ష్యాలు ఏ విధంగా సేకరించాలి, ఏ సాక్ష్యానికి విలువ ఉంటుంది, ఏ సాక్ష్యం కోర్టులో అడ్మిసిబిలిటీ ఉంటుంది అనేది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో చెప్తున్నారు. అది కూడా ప్రొసీజర్ లానే ఐపీసీకి రిలేటెడ్గా సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడు చట్టాలను ఒకేసారి మార్పు చేశారు. ఈ చట్టాలన్నీ 1/7/2024 తేదీ నుంచి ఇండియాలో అమల్లో ఉన్నాయి. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఫర్దర్ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల గురించి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.